మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. నేను మధ్య వీడియో చేసి చాలా కాలమైంది. అయితే బీఓయుఐ లాజరస్ ప్రసన్నబాబు గారు మాత్రం సీరియల్గా చెబుతూనే ఉన్నారు. అనేక మంది వారి మీద కౌంటర్లు చేస్తూనే ఉన్నారు. అప్పుడు ప్రసన్నబాబు గారు కూడా మరింతగా చెప్తూ ఉన్నారు. ఆయన చెప్పిన మాటల్లో కొన్ని పాయింట్లు నేను తీసుకుని ఈరోజు మీకు చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. వారు క్రైస్తవులే, మనందరం క్రైస్తవులే, అందరం క్రీస్తు కోసం పనిచేస్తున్న వాళ్ళమే. అయితే సమస్య ఎక్కడ వచ్చింది అనేదే ప్రధాన విషయం. ముఖ్యంగా త్రిత్వం అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే దగ్గర ఈ సమస్యలు వస్తాయి. నేను చాలాసార్లు చెప్పిన విషయం, ఈ త్రిత్వం అనేది అర్థం కాదని కూడా చెప్పాను. అది పద్నాలుగు ఇరవైలో ఉంటుందని చెప్పిన యోహాను. ఈ భూమి మీద ఎవరికి కూడా త్రిత్వం అర్థం కాదు, అది పరలోకంలోనే, ఏదంటే రెండవ రాకడలో అర్థమవుతుందని యేసుప్రభు వారు చెప్పారు అని కూడా చెప్పాను. అయితే లాజరస్ ప్రసన్నబాబు గారు మాత్రం తన యొక్క తను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని బలంగా ఆయన ప్రకటిస్తూ ఉన్నారు. అయితే మనం కూడా మన నమ్మిన సిద్ధాంతాన్ని కూడా మనం ప్రకటించాలి కదా. ఆ కారణం చేత చాలామంది ప్రయత్నిస్తున్నారు, చెప్తూ ఉన్నారు. దీనివల్ల సంఘం గలిబిలవుతుంది. ముఖ్యంగా ఈ బీఓయుఐ సిద్ధాంతాల వల్ల కూడా సంఘం బాగా గలిబిలవుతుంది. వారు ఏమంటారు, మేము రైటే చెప్తున్నాం, రైటే చెప్తున్నాం అంటున్నారు. వారు వారు చెప్పిన దాంట్లో ఎంత రైట్ ఉందో ఎంత రాంగ్ ఉందో ఈరోజు చాలా సింపుల్గా చెప్తాను. కొన్ని విషయాలే తక్కువ చెప్పి చెప్తాను నేను. వారు ఎక్కువగా దృష్టి నేను చెప్తాను చూడండి. ఈరోజు వీటిని చూసాను ఒక అది ఒక షార్ట్ వీడియోలో. యేసు అంటే నాకు ప్రేమే, ఆయన కోసం నా పీక వదిలేస్తాను, నా ప్రాణం వదిలేస్తా, నీకంటే గౌరవం రా అంటున్నాడు ఆయన. యేసు అంటే అంత గౌరవం మాకు అని చెప్తూ వచ్చారు ఆయన. అంత గౌరవం ఉన్నప్పుడు యేసుకి వీరిస్తున్న గౌరవం ఎంత, ఈ ప్రసంగాల్లో వీరిస్తున్న గౌరవం ఎంత, ఎంతసేపు ఏమని చెప్తూ ఉన్నారు? ఇప్పుడు యేసు ప్రభువారి గురించి ఏముంది తిమోతి రెండు ఐదులో, దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. అంటే యేసు ప్రభువారి గురించి ఏం చెప్తాం మనం? దైవ నరుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, యేసు అనగా రక్షకుడు. అవి దైవాలే కదా, దైవ లక్ష లక్షణాల పేర్లే కదా. అంటే దేవుడు, నరుడు, నరుడు అంటే దైవ నరుడు. అంటే ఈయనలో ఎన్ని లక్షణాలు ఉన్నాయంటే దైవ లక్షణాలు ఉన్నాయి, మానవుని లక్షణ నరుని లక్షణాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం ఎప్పుడైనా యేసు ప్రభువారి గురించి సిద్ధాంతం చెప్పాలంటే ఏమని చెప్పాలి? నరుని లక్షణాలు స్టడీ చేయాలి, దైవ లక్షణాలు స్టడీ చేసి అప్పుడు బ్యాలెన్స్గా చెప్పాలి. అప్పుడు సిద్ధాంతం కరెక్ట్గా ఉంటుంది.
వీరు చేస్తున్న పని ఏంటంటే కేవలం ఆ ఆ నరుని లక్షణాలు మాత్రమే చెబుతూ దైవ లక్షణాలను ప్రక్కన పెడుతున్నారు వీళ్ళు. ఇది వీళ్ళు చేస్తున్న ప్రధానమైన పొరపాటు. ఈ లాజరస్ బాబు గారి బ్యాచ్ అందరూ కూడా చేసే పొరపాటు ఏమిటంటే దైవ లక్షణాలని ప్రక్కన పెట్టి కేవలం ఈ మానవ లక్షణాలు మాత్రమే చెప్తున్నారే, ఇది చాలా తప్పు, సిద్ధాంతపరంగా తప్పు. నిజానికి యేసుప్రభు వారు ఆయన చెప్పింది తప్పేం అంటలేదు. ఏమంటుందంటే చాలాసార్లు తండ్రి మూలంగా జన్మించాడు యోహాను, ఆధార తండ్రి మీద ఆధారపడ్డాడు, తండ్రి పంపించాడు, తండ్రి అధికారం కిందే ఉన్నాడు, తండ్రి ఆయనకి ఇచ్చిన అధికార బదలాయింపు కూడా ఆయన ద్వారా వచ్చింది, ఏ సందేశం కూడా తండ్రిదే అని చెప్పాడు, తండ్రికి లోబడి ఉన్నాడు, అంత ఓకే, దాన్ని మేమేం కాదంటం లేదే. మేము ఆయన మానవ లక్షణాలుగా వాటిని గుర్తించి గ్రహించి మేము అలాగే ఉన్నాం. మరి వీరేం చేస్తున్నారు? ఎంతసేపు కూడా ఈ మానవ లక్షణాలు పట్టుకుని పొలోమని అదే చెప్పు పదే పదే చెప్తూ చెప్తూ మరి దైవ లక్షణాలు పెట్టడం వెనుక ఆ వాళ్ళ యొక్క అండర్లయింగ్ మోటివ్ ఏంటి? ఆ మోటివ్ ఏంటో చెప్తాను చూడండి. ఎంతసేపు ఇవే చెప్తున్నారు. మాకు గౌరవం రా, ఎంత సేవకులనే రా, ఏసు నాకు ప్రే పేకిచ్చేస్తాను రా, పేక ఇవ్వంశలే, ఆయన పరువు తీస్తున్నారు చాలు. పేకే మీలాంటి పేక ఎవరు తీసుకోరు, మీలాంటి జోకర్ బోధకుల్ని ఎవరు పట్టించుకోరు. జోకర్లా మాట్లాడితే అది ఎవరు పట్టించుకోరు, అది ఎంత ప్రభావవంతంగా ఏమి ఉండదు. ప్రాణం వదిలేస్తున్నారు, ఆయనకి ఎంత గౌరవం ఇస్తున్నారు మీరు? పంపబడ్డాడు, వదిలేసాడు, లేకపోతే ఇలాగే కదా పంపేశాడు, గెంటేశాడు అంటున్నారు. కానీ ఆయన దైవ లక్షణాలు చెప్పండి, అది చెప్పి అప్పుడు ప్రజలు మెప్పింపజేయండి. అది చెప్పడం మీ చేత కాదు, మీకు తెలిసిందా మీకు చెప్పరు. ఎందుకంటే మీ యొక్క అండర్లయింగ్ మోటివ్ అది అది కాదు, క్రీస్తు మీరు కించపరచడమే మీ యొక్క అసలు లక్ష్యం. అందుకే చెప్పను, రెండు నాలుకల ధోరణి, రెండు నాలుకల వాడే అబద్ధ బోధకుడని. అది ఎక్కడో చెప్తున్నారో ఇప్పుడు మళ్ళా చెప్తారు. రెండో పాయింట్ వినండి. ఏమంటారంటే, మీరు ఎంతసేపు కూడా ఏసయ్య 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 అంటారు. అరే మీరు రాసిన పాటలన్నింటిలో ఏసయ్య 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 అంటారు, కానీ ఎప్పుడన్నా యెహోవాను గౌరవించారా అన్నారు. ఇక్కడ ప్రజలారా, సంఘమా గమనించండి, వీరి యొక్క అసలు లక్ష్యం ఏంటి మీకు అర్థమైంది. ఇక్కడ యెహోవా దేవుడే మా దేవుడు, యేసుక్రీస్తు మా దేవుడు కాదు అంటారు. మరి ఏమాత్రం ముస్లిమ్స్ అంటున్నారు కదా, ఆయన ప్రవక్తని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా వాళ్ళు అని వాళ్ళు అంటున్నారు. మీరు అంటున్నారు, వారికి మీకు తేడా ఏంటి? యెహోవా సాక్షులు ఉన్నారు, వాళ్ళు ఎలాగే అంటున్నారు, మీరేమంటున్నారు? మీరు మీరు ఏరియన్ శిష్యులు, మీరు సోదరులు, మీరు వారికి మీరేమంటున్నారు? మా యెహోవాని మీరు గౌరవిస్తున్నారా? మేము తండ్రిని కుమారుని ఇద్దరిని గౌరవిస్తున్నాం అంటే మేమేం చేయట్లేదంట. అసలు అసలు పాయింట్ వినండి.
మేము గౌరవిస్తున్నాం మేము గౌరవిస్తున్నామని పదే పదే చెప్తున్నాడు. అర్థమేంటి? ఇప్పుడు నేను బ్రష్ చేశాను ఈరోజు, నేను బ్రష్ చేశాను అంటే అర్థమేంటి? డౌట్ వస్తుంది ఎవరికైనా, నిజంగా బ్రష్ చేస్తున్నావా లేదా అని, అంతే కదా. అది ఎప్పుడు జరిగే పని. నేను బ్రష్ చేశాను నేను బ్రష్ చేశాను అంటే అర్థం ఏమనుకుంటారు ఎవడన్నా? ఈ రోజు బ్రష్ చేయడేమో, ఈ రోజు చేసి ఉంటాడు, అందుచేత పదే పదే చెప్పుకుంటున్నాడు, కోతికి కొబ్బరికాయ దొరికితే ఊరని తిప్పింది అన్నట్లుగా. మరి మిగతా సంఘాల వారు కానీ భక్తులు కానీ అన్ని డినామినేషన్ వారు ఎప్పుడన్నా మేము తండ్రిని గౌరవిస్తున్నాము, క్రీస్తుని గౌరవిస్తున్నాము, ఆత్మ గౌరవిస్తున్నాము అని పదే పదే చెప్తున్నారు వాళ్ళు. ఎందుకు చెప్పరు? వాళ్ళు రోజు చేసే పని అది. మీరు రోజు చేసే పని కాదు కాబట్టి స్పెషల్గా ఇక్కడ చెప్పాల్సి వస్తుంది, మేము క్రీస్తుని గౌరవిస్తున్నామని. ఎక్కడ గౌరవించారు మీరు? క్రీస్తుని భిక్షగాడు అన్నారు, ఆయన ముష్టివాడు అన్నారు, అన్నారు లేదా? మళ్ళీ ఏమంటారు? ఆ మాటల్లోని భావనలు మీరు తీసుకోవటం లేదు, ఆ మాటలు మీరు వక్రీకరిస్తున్నారు అంటున్నారు. ఆ మాటలు అనేసి అన్నీ పౌనిత అన్ని మాటలు చెప్పేసి అన్నీ వదిలేసి మళ్ళీ ఎవరన్నా అటాక్ చేస్తే మళ్ళీ వాళ్ళది తప్ప, మీరు ఎంత మాత్రం తప్పు కదా. ఇది ఎలాగుందంటే the king can do no wrong అలాగ ఉంది గొడవ, ఇంగ్లాండ్ రాజు గొడవ అది. The king can do no wrong అంటే ఇక మీరు బీఓఏ బ్యాచ్ ఎప్పుడు తప్పే చేయరు, తప్పే మాట్లాడరు, అన్నీ రైటే మాట్లాడతారు. ప్రపంచ మహాజ్ఞానులు మీరే కాబట్టి ఎప్పుడు రైటే మీరు మాట్లాడతారు. మీకు అర్థమైందండి? ఏసయ్య పాటలే పాడతారు, ఏసయ్యని గౌరవిస్తారు. మా యెహోవాని ఎప్పుడు గౌరవించారా అంటే అర్థమేంటి? వీళ్ళ దేవుడు యెహోవా, యేసుక్రీస్తు వీళ్ళ దేవుడు కాదు. అది అసలు విషయం, ఇలా అండర్లయింగ్ మోటివ్. మా దేవుడు యెహోవా అంటే వీళ్ళు కూడా యూదులే, మరి ఆ పేరే పెట్టుకోండి, మీ యూదులు మనం, లేకపోతే యెహోవా సాక్ష్యం అందులో కలిసిపోండి మీరు. క్రీస్తు పేరు మీకెందుకు? మీరు క్రీస్తుని గౌరవిస్తారు. మీరు గౌరవిస్తే ఎందుకు మాట్లాడతారు? ఎంతసేపు మానవ లక్షణాలు చెప్పుకుంటా ఆయన దైవత్వం గురించిన లక్షణాలు పక్కన పెట్టేసి, అంటే ఆయన కించపరచడం కాదు మరి అది. ఆయనకున్న రెండు లక్షణాలను రెండు లక్షణాలలో ఒకటి మాత్రమే చెప్పి రెండోది ప్రక్కన పెడతాం, క్రీస్తుని అవమానించడం కాదా? అది అవమానించడం కిందికి రాదా? అది ఆయన నన్ను కించపరచడం కిందికి రాదా? మేము మీరేం కావాలి ఆయన పీకిచ్చి ఆయన కోసం పీకిస్తారా మీరు? ఆయన పరువు అంతా పీకేసి మీరు పీకిచ్చేస్తారు ఆయనకి. నేను పీక ఎవరేమని చెప్పారు? మీ పీక ఎవరికి కావాలి? మేము ఎవరు పట్టించి జోకర్ అని చెప్పాం కదా. ఈ జోకర్ బోధనలు ఎవరు పట్టించుకోరు, ఈ స్పీకర్లు ఇటువంటి వాళ్ళని. రెండు నాలుకలు మనం ఏమంటాము? ఇప్పుడు మేము దేవుడు అంటాము, నిత్యుడు అంటాము, అన్నయ్య అంటాం. మరి ఎంతవరకు అనలేదు వీళ్ళు, ఇప్పుడు అంటారట. ఇప్పుడు ఏం చెప్పారు? రెండు నాలుగు. అందుకే రెండు నాలుకల వాడేననే అబద్ధ బోధకుడని. ఇదే మీకు గమనించండి, మేము ఏసు అంటే మాకు చాలా ప్రేమ అన్న వాళ్ళు ఇక్కడ ఏమంటారు? మీరు ఎప్పుడైనా గౌరవించారా? ఎంతసేపు ఏసయ్య ఏసయ్య అంటారు మీరు అంటున్నాడు కాబట్టి అర్థమేంటి? ఏసయ్య కాదు. మళ్ళీ ఏమంటారు చూడండి, ఆయన ఈ వీడియో చూస్తే అందులో ఆయన ఏమంటారంటే, ఎంత మాత్రం యేసు ప్రభువు తండ్రిని మించిన వాడు కాడు, తండ్రితో సమానుడు కాడు.
అన్నాడు. ఎంతసేపు కూడా అరే ఆయన నేర్పించాడు, ఈయన నేర్చుకున్నాడు, ఆయన నేర్పించిన ఆయన బాగానే ఉన్నారు, నేర్చుకున్న ఆయన బాగానే ఉన్నారు, మధ్యలో మీరేట్రా, మీకేట్రా గోల, మీకేట్రా బోధ బాధ అన్నట్టున్నాడు అంటున్నాడు ఈయన. వాళ్ళిద్దరు బాగానే ఉన్నారట, నేను బాగానే చెప్పేస్తున్నాను, మీకేట్రా గొడవ మధ్యలో అంటున్నాడు. తండ్రి నేర్పిందే చెప్పాడు కదా, తండ్రి నేర్పిన సంగతులు తప్ప ఏది మాట్లాడలేదు అన్నాడు ఈయన. వినండి మళ్ళా, తండ్రి నేర్పిన సంగతులే తప్ప ఏది మాట్లాడను అన్నాడు ఆయన అన్నాడు. ఇక్కడ సీరియస్గా వినండి, నేను ఈ మాటను మీకు పదే పదే చెప్తున్నాను. మీ బీఓయుఐ బ్యాచ్ వారికి మీకు ఇష్టమైతే దీన్ని ఒక సవాల్గా తీసుకోండి, మీకు చేతనైతే. మీరేమంటున్నారు ఈ వీడియోలో? తండ్రి నేర్పిన సంగతులే తప్ప ఏది మాట్లాడను అన్నాడు, ఏది మాట్లాడలేదు అంటున్నారు కదా, ఏది మాట్లాడలేదా? యోహాను సువార్త పద్నాలుగు ఆరులో ఏముంది? నేనే మార్గము సత్యము జీవము అన్నాడా? ఉంది కదా. నేను గత నెల రోజుల నుంచి అడుగుతున్నాను మిమ్మల్ని, ఎవరైనా సమాధానం చెప్పండి అని. లాజరస్ ప్రసన్నబాబు గారు మీకు చేతనైతే కాస్తంత చెప్పండి, చెప్పి ఈ యొక్క సమస్యలు సద్దుమణిగలాగా చేయండి. నేనే సత్యం అన్నాడు. తండ్రి అలా చెప్పమని చెప్పాడా ఆయన్ని? తండ్రి అలా చెప్ప అసలు సత్యం అంటే చెప్పండి మీ సంఘానికి ఫస్ట్. మీ బీఓయుఐలో మీరు ఎవరైనా వీడియో చేయండి, లాజరస్ ప్రసన్నబాబు గారు కానీ మీ బ్యాచ్లో పెద్ద స్కాలర్స్ ఉన్నారు కానీ మీరు ఎవరైనా కానీ అసలు నేనే సత్యం అంటే వీడియో చేయండి బాబు, మీరు నేనే జీవం అంటే వీడియో చేయండి, ఇవన్నీ చెప్పొద్దు, ముందు చెప్ప, ఇది ప్రధానమైనవి. ఇప్పుడు యోహాను సువార్తలో నేనే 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 అని ఏడు సార్లు ఆయన స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఏడు, ఆ ఏడిట్లో ఒకటన్నా చెప్తున్నారు మీరు ఎప్పుడైనా? అవి చెప్పరు. ఈ మానవ లక్షణాలు మాత్రమే చెప్పి ఆయన కించపరచాలి. మీ ఉద్దేశం అది, మీ మోటివ్ అది. నేనే నేనే అని ఎన్నిసార్లు ఏడు ఉన్న స్టేట్మెంట్స్, ఆ ఏడు స్టేట్మెంట్స్ మీరు ప్రసంగం చేయండి. అందులో ఆరో స్టేట్మెంటే చెప్పేది ఏంటి? నేనే సత్యం, నేనే జీవం. తండ్రి నేర్పిని మాత్రమే మాట్లాడాడు అంటున్నారే, నేనే సత్యం అని ఎందుకన్నాడు యేసు ప్రభు వారు? అలా చెప్పమని చెప్పాడు తండ్రి. అలా చెప్ప అలా చెప్పొద్దు నువ్వు, అధికారం నీకు ఇచ్చాను, నా అధికారం నీకు బదలాయించాను, ఇది నేను నీకు ఇచ్చాను బాయ్, నువ్వు అట్లా మాట్లాడకూడదు. నేనే సత్యమని చెప్పాలి నువ్వు, నా తండ్రి సత్యమని చెప్పాలి నువ్వు, నా తండ్రి జీవమని చెప్పాలి నువ్వు అని చెప్పాలి కదా. ఆయన చెప్పు ఉంటాడు కదా అని నేను ఇక్కడ ఈయన మర్చిపోయి అంటారా యేసుప్రభు వారు? లేదా అబద్ధం ఆడి ఉంటారా? చెప్పండి, మీకు ఏమైనా మీ పరిజ్ఞానం ఎంతో ఇక్కడ తేలిపోతుంది. నేనే సత్యం, నేనే జీవమని తండ్రి దగ్గర నేర్పింది అంటున్నారు కదా, ఇది నేర్పాడా? మరి నేర్పితే అంగీకరించండి. అసలు నేనే సత్యం అని మీరు చెప్పగలరా? మీకు ఆ మీకు మీకు ఆ ఉందా ఆ సత్తా ఉంటే చెప్పండి సంఘానికి. ఎంతకాలం మీరు రోజు ప్రతిరోజు అలాగా అనలా ఇలాగా ఏసైనా అనలేదు ఇలా అనలేదంట, ఎందుకు ఇవన్నీ సోది రోజు చెప్పింది చెప్పి పాడింది పాడతాం ఎందుకు మీరు?
ఎందుకు మీరు యెహోవా అంటే మాకు రోషం రాదా, మా కోపం రాదా అన్నారు. అంటే అర్థమేంటి? మీ లక్ష్యం అదే. యేసుప్రభు దేవుడు కాదు మీకు, మీ లక్ష్యం అయితే. అటువంటిప్పుడు మీరు యేసుప్రభు ప్రక్కన పెట్టి మీ దేవుని ఆరాధించుకోండి పోయి, మీ సంఘాలకు ఆ పేరే పెట్టుకోండి. మళ్ళీ క్రీస్తు సంఘమే, క్రీస్తు మీకెందుకు? మీకు పెట్టుకోండి, మీరు నచ్చిన యెహోవా సంఘమని పెట్టుకోండి. మీరు నచ్చినట్టు మీ ప్రసంగం మీరు చేసుకునే మీ బోధ, మీరు ఎలా మీరు సైతాన్ బోధలు కదా, మీరు సాతాన బోధకులే, సైతాను శిష్యులే, మీరు అబద్ధ బోధకులే, ముమ్మాటికి అబద్ధ బోధకులే. కాదు అంటే నిరూపించండి, నిరూపించండి. మీరు కాదు అంటే ఏమని? నేనే సత్యం, నేనే జీవం అంటే చెప్పండి. తండ్రి నేర్పిన తప్ప ఏమీ మాట్లాడలేదు, ఏమి నేర్పాడో అదే మాట్లాడాడు, నేర్పిన సంగతులు చెప్పాడు అంటున్నారు. మరి తండ్రి ఇదే చెప్పాడా? నేనే సత్యం అనమని చెప్పాడా? మరి నేనే సత్యం యేసుప్రభు ఎవరంటే మరి తండ్రి ఏమైనట్లు? తండ్రి ఏమైనట్లు? తండ్రి సత్యం కానట్లా మీ భావనలో? నేనే జీవం అంటే తండ్రి జీవం కానట్లా? ఎందుకండి ఎంత మాట్లాడతారు మీరు? నేను ఉన్నవాడును అన్నాడు, ఉండునను వాడును అన్నాడు. ఏమన్నా చాలాసార్లు చెప్పాను మీకు, నేను జీవించుచున్నాను కనుక మీరు జీవించరు. ఈ మాటలకు అర్థం చెప్పండి అంటే మీ బీఓఏ బ్యాచ్లో ఎవడు ముందుకు రావట్లేదు. ఎందుకు? అది చెప్పిన నాడు మీ కోటలు కూలతాయి, మీ దగ్గర ఎవడు ఉండరిక. యేసుప్రభుని కించపరుస్తూ, అబ్బాయి కించపరచని గౌరవిస్తున్నామంటారా? మా యెహోవా మా రోషం రాదా, మా కోపం రాదా అంటారా? అర్థమైంది కదా సంఘమా వీళ్ళ వీళ్ళ యొక్క లక్ష్యం ఏంటో? వీళ్ళ లక్ష్యం అదే, నటించడానికి యేసుప్రభు వారికి ఇవి చెప్తున్నాడు అని చెప్పి మానవ లక్షణాలు చెప్తాడు, దైవ లక్షణాలు చెప్పరు. ఇది ఇది ఒకటి. తర్వాత మళ్ళీ అంటారు, తండ్రిని కుమారుని అంగీకరించిన వాడు యాంటీ క్రైస్ట్ విరోధి. ఎవరిక్కడ అంగీకరించిన వారు ఎవరు? మీరే. అందుకే చెప్పి మీరు అబద్ధ బోధకుడు. అందుకే అన్నాను ఇప్పుడు ఈరోజు పెట్టాను తమ్నేల్లో, రెండు నాలుకల వాడే అబద్ధ బోధకుడని. మీరు ఏమంటున్నారు ఇప్పుడు? ఈ రెండు నాలుకలు అర్థమైన ఏమో సంఘం వీళ్ళవి, వీళ్ళ వీళ్ళు అర్థమైనాయి కదా. ముఖ్యంగా లాజరస్ ప్రసన్నబాబు గారి యొక్క రెండు నాలుకల ధోరణి మీకు అర్థమైంది కదా. ఏమంటే యేసు అంటే ప్రేమ అంటాడు. మరి మా తండ్రిని అంటే మా కోపం రాదా, మా యెహోవా అంటే మా రోషం రాదా అని చెప్పి మీరు యేసుని ఆరాధిస్తారు అంటే అర్థం ఏంటి? మా దేవుడు యెహోవా అని చెప్పి అంటే మళ్ళీ యేసుని గౌరవిస్తాను, ఆయన కోసం నా ప్రాణం పెట్టేస్తాను, నా పీక వదిలేస్తాను, ప్రాణం వదిలేస్తాను. అబ్బో ఎన్ని మాటలు. రెండు నాలుకల ధోరణి అబద్ధికుడు, సైతాన బోధకుడు. గుర్తుపెట్టుకుని నేనే యాంటీ క్రైస్ట్ లాంటి లక్షణాలు ఎటువంటి వాళ్ళ వల్ల ఉన్నాయి. సంగమా జాగ్రత్త. ఇవే విషయాలు ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఇక ఎందుకంటే వీళ్ళకి ఎన్ని చెప్పినా వీళ్ళకి అర్థం కాదు. అయినా సరే నేను అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాను, నా శక్తి కొలది నాకు సాధ్యమైన వరకు చెప్తూనే ఉంటాను. వీరు మాత్రం మోసగాళ్ళు, రెండు నాలుకల ధోరణి. మా యెహోవానంటే రోషం రాదా అంటున్నాడు, ఇక్కడేమో క్రీస్తునేమో గౌరవిస్తాను అంటున్నాడు, ఓ పక్క పరువు పీకుతున్నాడు, ఓ పక్క నా పీకిస్తాను అంటున్నాడు. ఏమిటిది ఇంత బోధ కాకపోతే? ఇది ఒక దొంగ బోధ.
మోసకరమైన బోధ. నేనే సత్యం, నేనే జీవం, ఈ రెండు మాటలు చెప్పే వరకు ఈ బీఓయుఐ బ్యాచ్ని ఎవడో నమ్మకండి. వీళ్ళందరూ అబద్ధ బోధకులే. చెప్పమనండి, వాళ్ళకి శక్తి సామర్థ్యం ఉంటే చెప్పమనండి. అన్ని తండ్రి నేర్పిన మాటలే చెప్పాడు అంటున్నారు కదా, మరి ఇవి నేర్పిన మాటలు కాదో తేలిపోతుంది. సంగమా, మరి ముగిస్తున్నాను. చేయాలనిపించి చెప్పాను. మళ్ళా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు వందనాలు. Thank you.